ganja అడిక్టరు, ganja సెల్లర్ కోసము మేము ఎవరెవరు ఉన్నారని ఇన్ఫర్మేషన్ పెట్టినాము. ఈరోజు ఉదయము 7, 7:30 ప్రాంతంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ నారాయణ ఫంక్షన్ హాల్ నకిరేకల్ టౌన్లో అవుట్స్కట్లలో కొంచెం ఈ ganja సేల్ చేస్తున్నారు. అక్కడికి వచ్చి కొంతమంది కొనుక్కొని వెళ్ళిపోతున్నారని మాకు ఇన్ఫర్మేషన్, నమ్మదగిన సమాచారం వస్తే మా గోపి ఎస్ఐ, మా రైటర్స్, మేము, మా సుధీరు ఎస్ఐ సుధీరు వీళ్ళందరం అక్కడ పోయి రైడ్ చేసినాము. అందులో ఒక 5 మెంబర్స్ మాకు అక్కడ దొరికిరు వాళ్ళు. అందులో మెయిన్ నకిరేకల్ టౌన్కి చెందిన ఈ మన కృష్ణ, వహీద్ అనే ఇద్దరు వ్యక్తులు మన ఆంధ్ర ప్రాంతం నుంచి తీసుకొచ్చిన ఒక పర్సన్ దగ్గర నుంచి వీళ్ళు తక్కువ రేటుకు తీసుకొని వీళ్ళు ఆ ఏరియాలో చిన్న చిన్న పొట్లాలుగా తయారు చేసి వేరే వాళ్ళకు అమ్ముతున్నారు. ఈ దీంట్లో మేము మా పై ఆఫీసర్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఎంఆర్ఓ ఆధ్వర్యంలో పంచనామా చేయించేసి ఒక గిజిట్ ఆఫీసరు ఆధీనంలో పంచనామా నిర్వహించి కేసు రిజిస్టర్ చేసినాము. వాళ్ళను రిమాండ్కు పంపుతున్నాము.
సార్, ఎంత విలువ ఉంటుంది సార్ గంజాయి?
వాళ్ళ దగ్గర నుంచి మొత్తం మాకు ఒక 550 నుంచి 600 గ్రామ్ వరకు దొరికింది.
ఇంకేమైనా డబ్బులు ఉన్నాయా సార్?
అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏం లేదు.
ఎంతకాలం నుంచి సప్లై చేస్తుంది సార్?
వీడు గత ఈ కృష్ణ వహీద్ అంటోళ్ళు గత 6 నెలల నుంచి మేము ఇట్లా చేస్తున్నాం సార్ అని మా ఇన్వెస్టిగేషన్లో తేలింది.
ఎంతమంది ఉంటారు సార్?
ఇప్పుడు మాకు మొత్తం అయితే ఒక 5 మెంబర్స్ ఉన్నారు. ఈ సెల్ చేసేది మాత్రం ఒక ముగ్గురు సెల్లర్స్, ముగ్గురు బయర్స్, ఒక 2 మెంబర్స్ దొరికిర్రు. ఇంకొక ఉన్నారు, వెరిఫై చేస్తున్నాం.
అంటే స్టూడెంట్స్ ఉన్నారా సార్?
ఇందులో కొంత ఒక ముగ్గురు స్టూడెంట్స్ కూడా ఉన్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.